ఆర్జీవన్ జీఎం కార్యాలయంలో పనిచేసి ఉద్యోగ విరమణ పొందిన పలువురు అధికారులను సన్మానించి ఘనంగా వీడ్కోలు పలికారు. ఈ మేరకు బుధవారం ఉదయం కాన్ఫరెన్స్ హాల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి జీఎం చింతల శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై ఉద్యోగ విరమణ పొందిన region safety G M Sadanala Sambaiah, quality విభాగం civil A G M P Prasadarao, general Mazdoor Vemula మల్లీశ్వరులను పూలమాలలు శాలువలతో ఘనంగా సన్మానించారు. జ్ఞాపికలను బహూకరించారు. ఈ సందర్భంగా జీఎం చింతల శ్రీనివాస్ మాట్లాడుతూ ఉద్యోగ విరమణ పొందిన వారు సంస్థకు అందించిన సేవలను కొనియాడారు. పదవి విరమణ అనేది అనివార్యమని, వారి నిబద్ధత ఇతరులకు స్ఫూర్తిదాయకంగా పనిచేస్తుందని అన్నారు. రిటైర్మెంట్ పొందిన వారందరూ శేష జీవితాలను సంతోషంగా కొనసాగించాలని ఆకాంక్షించారు. అనంతరం వివిధ డిపార్ట్మెంట్ల అధికారులు, కుటుంబ సభ్యులు రిటైర్మెంట్ పొందిన వారిని సన్మానించారు.
మన రీజియన్లో జిఎం సేఫ్టీగా పనిచేసి రిటైర్ అవుతున్నారు. ముఖ్యంగా మన R G one, R G two, R G three మరియు ఏపీఏ నాలుగు ఏరియాలకు సంబంధించి సేఫ్టీ విషయంలో ముఖ్యంగా గౌరవనీయులు గురవయ్య సార్ ఇచ్చినటువంటి ఏదైతే ఎస్ఓపి అండ్ సిఓపిస్ వీటి ఇంప్లిమెంటేషన్లో చేయడంలో కానీ, తర్వాత రిస్క్ మేనేజ్మెంట్ ప్లాన్స్ ప్రతి మైన్ సంబంధించి తయారు చేయడంలో కానీ సారు చాలా చక్కగా కోఆర్డినేట్ చేశారు. కాబట్టి మనము డీజీఎంఎస్ ఆఫీస్లో మంచి పేరు మనం సాధించాం. ఇన్స్పెక్టరేట్లో కూడా చాలా చక్కగా గుర్తింపు ఉంది. ఈ సందర్భంగా ఇంకోటి ఏంటంటే సారు పిల్లలు కూడా చాలా చక్కగా సెటిల్ అయ్యారు. ఇంతకుముందు వక్తలు మాట్లాడినట్టుగా వాళ్ళ బావ ఏమో పీడియాట్రిషియన్గా పనిచేస్తున్నారు, పాప కూడా ఇంజనీర్గా పనిచేస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా సారు శేష జీవితం ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని నా తరఫున, మీ అందరి తరఫున ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఉన్నాను.
ఈ ఈరోజు పదవి విరమణ చేయడం రియల్గా చేస్తున్నామనంటే అప్పుడే అయిపోయింది అన్నటువంటి పరిస్థితి కలుగుతుంది. ముఖ్యంగా మొట్టమొదటగా నేను మీ అందరికీ, ఎందుకంటే ఈ పదవి విరమణ సందర్భంగా నాకు ఈ సన్మానం చేయడము ఈ యాజమాన్యం తరపున ఆర్జీవన్ ఏరియా గారు వారి బృందానికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా గురించి అందరు వక్తలు పట్ల అందరు చెప్పారు, కేవీ రావు గారు చెప్పారు. ఈ సంస్థలో సింగరేణి సంస్థ అంటే ఏంది? కన్న తల్లి. మన తల్లి కన్న తల్లి ఎక్కడున్నదో మనకు తెలియదు, కానీ కన్న తల్లి తండ్రి వారి యొక్క జ్ఞాపకార్థంగా, ఎందుకంటే మనం ప్రత్యేకంగా సింగరేణిలో వచ్చి సింగరేణిలో ఉద్యోగం చేయడము రియల్గా నా అదృష్టంగా భావిస్తున్నాను. ఆ సింగరేణికి జన్మ జన్మల రుణపడి ఉంటానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఈ కార్యక్రమంలో G M quality K V Rao, A G M personnel Lakshminarayana, senior P O Bangaru Sarangapani, A I T U C ప్రతినిధి రాజు, సీఎం ఓఐఐఏ ట్రెజరర్ క్రాంతి కుమార్, సింగరేణి అధికారులు, వివిధ డిపార్ట్మెంట్ల కార్మికులు పాల్గొన్నారు.